దేవుని ప్రాకారం మీ చుట్టూ ఉండి మిమ్మల్ని భద్రపరచును గాక. ఏమిటా ప్రాకారం అంటే, ఆది కాండము 2వ అధ్యాయము 16, 17 వచనాల ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని మాటలు. ఈ తోట చెట్లలో దేని ఫలమునైనా నువ్వు తినొచ్చు, నిరభ్యంతరంగా తినొచ్చు. జీవవృక్ష ఫలాలు కూడా ఉన్నాయి. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు ఆ వృక్షం యొక్క ఫలాలు నువ్వు తినకూడదు. ఒకవేళ తింటే ఆ తినిన దినమందే నువ్వు నిరభ్యంతరంగా చచ్చిపోతావని దేవుడు ఆజ్ఞను జారీ చేశాడు. అందుకనే 17వ వచనంలో, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాను. ఒక్క ఆజ్ఞ దేవుడు ఇచ్చాడు. ఆజ్ఞ ఒక ప్రాకారం వంటిది. దేవుడు ఇచ్చిన మాట ఒక ప్రాకారం వంటిది. ఆ ఆజ్ఞను కాపాడుకున్నంత వరకు కూడా దుష్టుడు మనల్ని ముట్టలేడు. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆజ్ఞలు మన చుట్టూ ఉండాలి. ఆశీర్వాదాలు మన జీవితంలో ఉండాలని, కుటుంబంలో ఉండాలని మనం ఎంత ఆశిస్తామో, అలాగే దేవుని ఆజ్ఞలు ఒక ప్రాకారంలాగా ఉండాలి. ఎప్పుడైతే ఆజ్ఞ అంటే ప్రాకారం మన చుట్టూ ఉంటుందో దుష్టుడు ముట్టలేడండి. అందుకనే ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను అని సామెతల గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి దేవుని ఆజ్ఞ దీపముగా కూడా ఉన్నది. దీపం ఆరిపోకూడదు. అది ఒక వెలుగు, ఉపదేశం, దేవుని ఉపదేశం, దేవుని ఆజ్ఞలు మనకి వెలుగునిస్తే దీపపు కాంతి అది. ఆ కాంతి లేకపోతే మొత్తం చీకటి అయిపోతుంది. దాన్ని కాపాడుకోవాలి మనం. హల్లెలూయా. దానిని కాపాడుకోవాలి. నిన్నటి దినం చెప్పాను, ఆదాము తోటని సేద్యపరచాలి, కాపాడాలి అనేది. ఇప్పుడు ఆదాము దేవుడిచ్చిన ఆజ్ఞను భద్రపరుచుకోవాలి, ప్రాకారాన్ని జాగ్రత్తగా దిట్టపరుచుకోవాలి. అంటే వాగ్దానాలు కానివ్వండి, ముఖ్యంగా ఆజ్ఞలు. వాగ్దానాన్ని ఎంత సంతోషంగా స్వీకరిస్తామో దేవుని ఆజ్ఞలు అంతకంటే బలంగా ఉన్నాయని నమ్మాలి. ఆజ్ఞలను తప్పకుండా పాటించాలి. దేవుడిచ్చిన ప్రతి ఆజ్ఞ మనం జీవించడానికి ఇచ్చాడు. అవి మనల్ని ఉరిలోకి లేకపోతే ఉపద్రవంలోకి నెట్టేయడం కోసం కాదు, నిత్యము జీవించడానికి. అయితే మనం ఆజ్ఞను అతిక్రమించాము, మన పితరుడు ఆజ్ఞను అతిక్రమించాడు, పాపంతో నిండిపోయాం. ఇక ఏ ఆజ్ఞను మనం పాటించే స్థితిలో లేము. ఈ ఆజ్ఞలన్నీ ప్రభువు మీద వేసుకుని ఆయన నెరవేర్చి మనందరికీ విడుదలనిచ్చి విమోచించి వెలుపలికి తీసుకొచ్చాడు. వెలుపలికి తీసుకొచ్చి స్వతంత్రులుగా చేశాడు. ఆజ్ఞలు మన మీద భారంగా ఉండకుండా అవి మన జీవితానికి అవి తేలికగా మారిపోయేవి. అంటే వాటిని తప్పకుండా నెరవేర్చగలను నేను, అది సాధ్యమే అనేటట్లుగా ఆజ్ఞల మార్గాన్ని సులువుగా చేశాడు. ఆజ్ఞలు లేవని కాదు, ఉన్నాయి, అవి సులువుగా మార్చి. అందుకని ప్రభు ఏమన్నాడు? నా కాడి సులువైనది, నా భారం తేలికైనదని మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ఉన్నది. నేను మీకు శాంతినిస్తానని చెప్పాడు. కాబట్టి దేవుని ఆజ్ఞలు కాపాడుకుందాం. అది ప్రాకారం.
ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఆ ప్రాకారాన్ని కాపాడుకోవాలి. సంఘము ఆ ప్రాకారాన్ని కలిగి ఉండాలి. ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనది. ఆజ్ఞను కాపాడుకుంటే ఆశీర్వాదం కూడా తప్పకుండా అనుభవిస్తాం. ఆజ్ఞలు కఠినమైనవిగా కాదు, అవి దేవుడు మన మీద ఉంచిన నమ్మకం అని నమ్మాలి. దేవుడు నా మీద పెట్టిన భారం, బాధ్యత, అది భారం అనుకోకూడదు, బాధ్యతగాను దేవుడు నన్ను నమ్మాడు అనడానికి ఆ ఆజ్ఞలు మనం స్వీకరించడమే. ఆజ్ఞలు అనేది ఇంకో మాట కూడా తెలియచేస్తాయి. దేవుని ప్రేమించడానికి అదొక మార్గమై ఉన్నది. దేవుని ప్రేమించుట అంటే దేవుని ఆజ్ఞను గైకొనటమే అని యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం. దేవుని ఆజ్ఞను గైకొనుటే దేవుని ప్రేమించుట. కాబట్టి దేవునికి మనకి ఉన్న బాండింగ్ కరెక్ట్గా ఉందో లేదో ఆజ్ఞల్లో మనం ఉన్నప్పుడే అర్థమవుతుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక వెయిట్ మిషను మనం ఎంత బరువు ఉన్నామో అది తెలియపరుస్తుంది. అలాగే దేవుని ఆజ్ఞలు మనం దేవునిలో ఉన్నామా లేదా అనేవి మనకు తెలియపరుస్తాయి. ఒక అద్దం వంటిది దేవుని వాక్యం, ఆజ్ఞలు. కాబట్టి కాపాడుకుందాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడు, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ ప్రాకారం ఉండునుగాక. నీ వాక్య ప్రాకారం, నీవిచ్చిన ఆజ్ఞలు అనే ప్రాకారం ప్రతి ఒక్కరి చుట్టూ ఉండునుగాక. ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless.